హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి Yandu royalu natu chikudukaaya curry. ముందుగా గ్యాస్ వెలిగించుకుని బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా వాష్ చేసుకున్న ఎండు రొయ్యలు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకుని సాల్ట్ అలాగే పసుపు, 2 పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన ఆనియన్స్లో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసి పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న నాటు చిక్కుడుకాయ కూడా యాడ్ చేసుకుని అంతా ఒకసారి ఈవెన్గా బాగా కలుపుకొని ముక్కలు ములిగేలాగా వాటర్ కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్కి అయితే చిక్కుడుకాయ ఉడికి కర్రీ దగ్గరికి పడుతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుంటే చిక్కుడుకాయ అలాగే ఎండు రొయ్యల కర్రీ.